అందుకని దేవుని వెతుకు వారికి ఆయన ఫలము దయచేయువాడు, ఆయన వెతుకు వారికి మహిమ దయచేయువాడు, ఆయన వెతుకు వారికి నిత్య జీవం దయచేయువాడు. ఎప్పుడు వెతకాలి దేవుణ్ణి? దేవుని వెతికే సమయం ఏమిటి? యెహోవా మీకు దొరుకు కాలమునందే మీరు ఆయనను వెదకండి. దొరుకు కాలముందే అంటే దొరకని సమయం కూడా ఉందా? దేవుడు దొరకని సమయం ఉందంటారా? దేవుడు దొరకని సమయం ఉందా? ఏమో, ఎప్పుడు బాగా దొరుకుతుంది. ఇప్పుడు మనకి యూట్యూబ్లో చాలా బాగా దొరుకుతుంది. ఎక్కడ చూసినా ప్రార్థనా కూడికలు నిర్వహించబడుతున్నాయి. ఎక్కడ చూసినా చాలా దేవుని వాక్యం విరివిగా మనకు దొరుకుతుంది. ఇప్పుడు ఎంత బాగా దొరుకుతుందో, ఒక రోజు వస్తుందట అస్సలు దేవుని వాక్యం దొరకదట. ఒక కరువు వస్తుందట. ఏం కరువు తెలుసండి? అది వాక్య కరువు. ఆహార కరువు కాదు, పానీయం నీళ్లు లేని కరువు కాదు, ఏదో కరువు రాదు, వాక్య కరువు, వాక్యం లేనటువంటి కరువు. వాక్యం అందదు, వాక్యం దొరకదు, అటువంటి కరువు రాబోతుందట. ఆమోసు గ్రంథంలో ఉంది. ఆ కరువు వచ్చినప్పుడట ఈ సముద్రం నుండి ఆ సముద్రం వరకు వెళతారట. దేని కొరకు వెళతారు? దేని కొరకు? సముద్రం చేపల కోసమా? కాదు. ఎందుకొరకు వెళతారట? వాక్యం కొరకు. వాక్యం కొరకు ప్రజలు దాహముతో వాక్యం కొరకు పరిగెడతారట. వాక్యము లేని రోజులు, వాక్యము దొరకని రోజులు రాబోతున్నాయి. అందుకనే ఆయన మీకు దొరుకు సమయమునందే మీరు ఆయన ఏం చేయండి? వెదకండి, వెదకండి, వెదకండి. దేవుని వెదకండి, దేవుని వెదకండి. ధనమును వెతుకుతున్నావు, అన్నిటినీ వెతుకుతున్నావు, దేవుణ్ణి వెదకట్లేదు.